సంగారెడ్డి జిల్లా కేంద్రంలో బిఆర్ఎస్ ఎమ్మెల్యే చింత ప్రభాకర్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ మీడియా సమావేశంలో చింత ప్రభాకర్ మాట్లాడుతూ ఎన్నికలు రాగానే జగ్గారెడ్డికి సదాశివపేట, సంగారెడ్డి పట్టణ ప్రజలు ఒక్కసారిగా గుర్తుకు వస్తారు. ఎన్నికలు రాగానే ఆయన కుటుంబ సభ్యులంతా ప్రచార రంగంలోకి దిగడం కూడా సహజమైపోయిందన్నారు. కానీ ఎన్నికలు పూర్తయ్యాక మాత్రం ప్రజలకు ఎవ్వరూ కనిపించరు. ప్రజలను వినోదంతో మభ్యపెట్టే ప్రయత్నాలు ఇక పనిచేయవని, సంగారెడ్డి, సదాశివపేట ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. ఎన్నికలప్పుడే కాదు, ఎప్పుడూ ప్రజల మధ్య ఉండే నాయకత్వమే కావాలి. సదాశివపేటలో ప్లాట్లు ఇప్పిస్తామని గాల్లో మాటలు చెబుతున్నారు. నిజంగా దమ్ముంటే మంత్రి, కలెక్టర్తో కలిసి అధికారికంగా ప్రకటించాలి లేదంటే ఇవన్నీ ఎన్నికల డ్రామాలే. సర్టిఫికెట్లు ఫేక్ అని అధికారులే చెబుతుంటే, మళ్లీ ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేయడం సిగ్గుచేటు. పేదలు, బడుగుబలహీన వర్గాలకే నిజమైన లాభం చేకూరితే మేమే ముందుగా సంతోషిస్తాం. అయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ప్లాట్లు ఎందుకు అడగలేదో చెప్పాలని ప్రశ్నించారు. ఎన్నికలు వచ్చినప్పుడే సంగారెడ్డి, సదాశివపేట ప్రజలు గుర్తుకు రావడం రాజకీయ అవకాశవాదానికి నిదర్శనం. జవాబు దారిగిన ఉన్న వారు జిల్లా మంత్రి, ఇన్ఛార్జి మంత్రి వారు ఫ్లాట్ గురించి ప్రకటన చేస్తే ప్రజలకు న్యాయం జరుగుతుంది. నీతి, నిజాయతీ లేని నాయకత్వాన్ని పక్కన పెట్టి నిజంగా ప్రజల కోసం నిలబడే నాయకులను గెలిపించాలని పిలుపునిచ్చారు. ఏ మాట చెప్పినా, ఏ పని చేసినా మేము జవాబుదారీగా ఉంటాం అని అన్నారు. ఈ మీడియా సమావేశంలో మాజీ T N G O S సంఘం రాష్ట్ర అధ్యక్షులు మామిళ్ల రాజేందర్, మాజీ C D C chairman Kasala Buchireddy, incharge Rajanarsu, Somireddy, Sridhar Reddy తదితరులు ఉన్నారు.
ప్రజలను మోసం చేయాలనే ప్రయత్నం చేస్తుంటారు. కానీ విజ్ఞులైన విజ్ఞానవంతులైన ప్రజలకి ఇవన్నీ ముందే తెలుసు. ఎన్నికలు రాగానే కుటుంబ సభ్యులు, భార్య, కూతురు, కొడుకు అందరూ ప్రతి ఇంటికి వెళ్ళటం అనేది మనం చూస్తూ ఉన్నాం. కానీ ఎన్నికలు అయిపోగానే నేను ఓట్లు అడగను, నాకు సంగారెడ్డి ప్రజలు మోసం చేసిండ్రు, నాకు ఓటేసి గెలిపిస్తే ఏమో అయిపోతుంది, కానీ నేను మళ్ళా సంగారెడ్డి ముఖం చూడనని చెప్పడం కూడా ఆనవాయితీ అయిపోయింది. ఇది ఒక్కసారి కాదు, ఫోర్టీన్ నుంచి ఏ తంతు.
రేపు ప్రచారం ఈరోజు బంద్ ఉంటుంది, రేపు రెస్ట్, ఎల్లుండి పోలింగ్. ఈ ఎన్నికల తర్వాత మళ్ళా ఎవ్వరు కూడా కనిపించని పరిస్థితి ఉంటుంది. ఇక వాళ్ళ వాళ్ళ సొంత పనులు ఇంకేముంటే ఇవి చూసుకోవటం అనేది ఆనవాయితీ. సంగారెడ్డిలో, సదాశివపేటలో జరిగే ఎన్నికల్లో మాట్లాడే మాటలన్నీ కూడా అబద్ధ మాటలు. ఆ మాటల్ని నమ్మే పరిస్థితి ఈరోజు జనాలకి లేదు. ఒకరోజు సదాశివపేటలో ఐదు వేల ప్లాట్లు ఇప్పిస్తానని చెప్పి ఎన్నికల కోడ్ రాకముందే అందరినీ పిలిపించి అక్కడ మాట్లాడటం జరిగింది. ఎన్నికల కంటే ముందే మాట్లాడింది కాబట్టి మేము అప్పుడు మాట్లాడినాం. పేద ప్రజలు, బలహీన బడుగు వర్గాలకు సంబంధించిన వాళ్ళకి మేము ప్లాట్లు ఇప్పిస్తే మేము సంతోషపడతాం. మూర్ఖంగా ఈరోజు మీరు మాట్లాడే తీరు మరి ప్రజలు నమ్మరు కాక నమ్మరు. ఒకటే ఒకటి నవ్విపోదురు కాక నాకేటి సిగ్గు అన్నట్టుగా ఏది మాట్లాడితే అందంగా ఉంటుందో, నోటికి ఏదొస్తే అది మాట్లాడటం ఆనవాయితీ అయిపోయింది. మరి రెండు వేల పద్దెనిమిది ఇరవై మూడు నువ్వే ఎమ్మెల్యేగా కొనసాగినావు. మరి ఆ రోజు ఏ ఒక్కరోజన్నా పేదలకు ఇచ్చిన ప్లాట్లు ఇవ్వాలే, ఖచ్చితంగా నేను దానికోసం ధర్నా చేస్తాం, ఉద్యమిస్తాం అని చెప్పి అంటే మేము సంతోష సంతోషపడేవాళ్ళం. కానీ నీకు అప్పుడు పట్టదు. పది పది వచ్చిందంటే పెదవులు మూతపడతాయి. ఇప్పుడేమో కొత్త డ్రామా పెట్టి మున్సిపల్ ఎన్నికలు వచ్చినాయి కాబట్టి సంగారెడ్డిలో, సదాశివపేటలో మేము ప్లాట్లు ఇప్పిస్తాం, బీఆర్ఎస్ వాళ్ళు అడ్డుకుంటున్నారు, గతంలో మీకు మోసం చేసినారు అని మాట్లాడినాం, అది నీకే చెల్లుతుంది. ఈరోజు కూడా ఇస్తా అంటే కలెక్టర్ గారితో లేకపోతే మంత్రి గారితో ఎవరితో అనౌన్స్ చేయించి దానికి ఇస్తే మేము సంతోష సంతోషపడతాం. మరి అది కాకుండా అన్ని అబద్ధ మాటలు, ఎన్నికలు వస్తే ప్రజలు గుర్తుకొస్తారు. ఎన్నికలు వస్తే రెండు పట్టణాలు సదాశివపేట, సంగారెడ్డి గుర్తు వస్తుంది. ఎన్నికలు వస్తేనే ఏమో చేయాలి, ప్రపోజల్ తయారు చేయాలి, నిధులు తీసుకురావాలి అని గుర్తుకొస్తుంది. మరి రెండేళ్ళు అయింది మీరు అధికారంలోకి వచ్చి, ఇరవై ఆరు మాసాలు అయింది. మరి ఇప్పటి వరకు ఏ కారణ డబ్బులు కూడా ఈ మున్సిపాలిటీకి వచ్చిన దాఖలాలు లేవు. మరి ఈరోజు ప్రజలు అన్నీ గమనిస్తూ ఉన్నారు. ఏ ఒక్క పని కూడా పూర్తి చేయని పరిస్థితి. మరి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, విఘ్నులైన ప్రజలందరికీ కూడా ఈరోజు ఆయన రెండు మున్సిపాలిటీల్లో గెలవను అనే సంకేతం వచ్చిన తర్వాత ఈరోజు కొత్త డ్రామాకి తెరలేపి ఈ మున్సిపాలిటీలో, సంగారెడ్డి మున్సిపాలిటీలో తిరగడం, సదాశివపేట మున్సిపాలిటీలో తిరగడం, కుటుంబం అంతా తిరగడం, మరి ఏ ఒక్క మంత్రి కూడా రాలేదు. మరి కనీసం మంత్రి వచ్చి ఒక హామీ కానీ ఒక పని కానీ చేస్తామనే విషయం ఏదైనా ఉంటే వాళ్ళు చెప్పాలి. కానీ కనీసం ముఖ్యమంత్రి గారు కూడా సంగారెడ్డి సదాశివపేట గురించి మాట్లాడకపోవటం అనేది మరి విడ్డూరంగా ఉంది. మరి ఎక్కడికి వెళ్తుంది, ఏమవుతుంది అనే విషయం మాకు అర్థమవుతలేదు. కనీసం ఈ సదాశివపేట సంగారెడ్డి పట్టణం ఉందనే విషయం సీఎం గారికి కూడా తెలుసో లేదో మరి అదే అర్థమవుతుంది. మరి ఇంకొక విషయం ఏంటంటే కొండాపూర్లో ఆయన వచ్చినప్పుడల్లా, ఆయన ఎప్పుడు అధికారం వచ్చినా తాను ఎమ్మెల్యేగా ఉన్నా పేద ప్రజలు పట్టరు, కంపెనీలకి ల్యాండ్ ఇప్పించి దండుకోవటం మాత్రం ఆయనకు తెలుసు. అది మాత్రం వెన్ను వెన్నుతో పెట్టిన విద్య. మరి ఆయనకి సాటి ఎవరూ రారు. ఈరోజు సదాశివపేటలో ఒక మీటింగ్, పబ్లిక్ మీటింగ్ పెట్టింది. మీకు అందరికీ రేషన్ కార్డులు వచ్చినాయా, రాలేదు అని వాళ్ళు మరి ముక్త కంఠంతో చెప్పినారు. కరెంటు ఫ్రీ కరెంటు వస్తుందా అంటే రాలేదు, వస్తలేదు వాళ్ళే చెప్పినారు. మీకు అందరికీ మరి రేవంత్ సర్కార్ గ్యాస్ సబ్సిడీ ఇస్తున్నారా అంటే మాకు ఎవ్వరికి రావట్లేదన్నారు. అంటే ఎక్కడికి వెళ్తున్నట్టు? ఈ సంగారెడ్డి సదాశివపేటలో కనీసం ఒక్క ఇందిరమ్మ ఇల్లు ఇక్కడ ఏదన్నా కట్టినట్టుగా పూర్తయినట్టు.
పద్దెనిమిదిలో మళ్ళీ ఉద్యోగులు ఐదు సంవత్సరాలు గడిచింది, వారికి కడుపు నిండా భోజనం పెడితేనే వాళ్ళు చేతి నిండా పనిచేస్తారు, మరి పేద ప్రజలకు సేవలు అందిస్తారని చెప్పి మరీ దఫా ముప్పై శాతం పిఆర్సీ ఫిట్మెంట్ పెంచడం. అంటే బీఆర్ఎస్ హయాంలోని పది సంవత్సరాల కాలంలో దాదాపుగా భారతదేశంలో ఏ రాష్ట్రంలో రాని విధంగా డెబ్బై మూడు శాతం ఫిట్మెంట్ను ఇలా ఉద్యోగులకు పది సంవత్సరాల కాలంలో కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చింది. కేసీఆర్ ప్రభుత్వం అట్లా ఇస్తే మరి మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం అనేకమైన అబద్ధపు హామీలు ఇచ్చింది. ప్రధాన కారణం కేసీఆర్ ప్రభుత్వం చేసిన అన్ని బెనిఫిట్స్ ఉద్యోగులు మర్చిపోయే విధంగా ఈరోజు దాదాపు రాష్ట్రంలో మూడు లక్షల మంది సిపిఎస్ ఉద్యోగులు ఉన్నారు. సిపిఎస్ ఉద్యోగులు అంటే కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్. ఒకటి ఏడు రెండు వేల నాలుగు తర్వాత ఏ ఉద్యోగి అయితే అపాయింట్ అవుతాడో ఆ తర్వాత వారికి ఎవరికి ఫ్యామిలీ పెన్షన్ అనేది ఉండదు. ఇక మేము కాంగ్రెస్ ప్రభుత్వం ఒకవేళ అధికారంలోకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి మూడు లక్షల మంది ఉద్యోగులకు ఓల్డ్ పెన్షన్ స్కీమ్ను తీసుకొస్తామంటే మా ఉద్యోగులు నిజమే కావచ్చు కదా అని నమ్మి ఆ రోజు మరి మొన్న జరిగిన ఎన్నికల్లో మళ్ళీ అలా రాష్ట్ర ప్రభుత్వానికి, మా బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఏ విధంగా నష్టం జరిగిందో మీ అందరికీ తెలుసు. మరి ఆ రోజు మాటనిచ్చిన ప్రభుత్వం మరి దాదాపుగా ఇరవై ఎనిమిది నెలలు గడుస్తూ ఉన్నది. ఇప్పటికీ సిపిఎస్ మీద కనీస నిర్ణయం తీసుకోలేదు, ఒక కమిటీని వేయలేదు, ఏమి చేయలేదు, సిపిఎస్ ఉద్యోగుల మాటనే మాట్లాడడం లేదని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. అలాగే గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి పెద్దలు హరీష్ రావు గారు, మరి ఎన్నికలు రాబోతా ఉన్నాయి, మరి పిఆర్సీకి సమయం గడుస్తా దగ్గరికి వస్తూ ఉన్నది. మరి ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నుంచి ఉద్యోగులకు పిఆర్సీ రావాలి. మరి ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నుంచి పిఆర్సీ రావాలంటే ఎలక్షన్ వస్తూ ఉన్నది కాబట్టి కమిటీని వేయాలి, కమిటీ రిపోర్ట్ ఆధారంగా మీకు పిఆర్సీ ఇస్తా అని చెప్పి ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నాడు మరి గౌరవ ఆర్థిక శాఖ మాత్యులు మాజీ మాత్యులు హరీష్ రావు గారు ఐదు శాతం అయ్యారు మళ్ళీ ప్రభుత్వ ఉద్యోగులకు ఎలా ప్రకటించడం జరిగింది.
స్థానిక శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు ఏర్పాటు చేసిన ఈ సమావేశంలో మరి ముఖ్యంగా సంగారెడ్డి మున్సిపాలిటీకి సంబంధించి గత వారం పది రోజులుగా అభ్యర్థులను డిసైడ్ చేసి తర్వాత గల్లీలకు పోయినప్పుడు చూస్తే బీఆర్ఎస్ పార్టీకి ప్రజలంతా కూడా బ్రహ్మరథం పడతా ఉన్నారు. పద్నాలుగు నుంచి ఇరవై మూడు డిసెంబర్ దాకా జరిగినటువంటి అభివృద్ధి కనబడుతుంది తప్ప కాంగ్రెస్ పార్టీ గత పదిహేనేళ్ళు ఎమ్మెల్యే ఉన్న జగ్గారెడ్డి రాష్ట్రంలో కేంద్రంలో అధికారంలో ఉన్నప్పుడు చేయని పనులు కానీ, ఈ రెండేళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వంలో చేయని పనులు కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో చేసుకున్నామనేది ప్రజలలో పూర్తిగా విశ్వాసంతో ముందుకెళ్ళి మరి ప్రచారంలో ఉన్న తరుణంలో జగ్గారెడ్డి అంటే ఆయన మాటల గారడితోని, మోసం చేసే మాటలతోని, ఆయన ఎప్పుడు ఎన్నికలు వస్తే ఎన్నికలప్పుడు మొత్తం ఫ్యామిలీ ప్యాకేజ్, మొత్తం ఫ్యామిలీ మొత్తం దిగుతారు. ఎలక్షన్లు వస్తే ఏడుపులు, ఆర్పులు, భయపెట్టుడు, అధికారాన్ని అడ్డపెట్టుడు ఇవి జరుగుతాయి. తర్వాత దసరా పండుగ ఒక రోజు వస్తారు. మళ్ళీ దసరా పండుగ ఎందుకోసం అందరం పండుగలు చేసుకుంటాం, కానీ దసరాకు వచ్చినాడు కూడా రాజకీయాలు మాట్లాడడానికనే వస్తారు. ఆ రోజు కూడా మున్సిపాలిటీ పైసలు పెట్టి దసరా ఉత్సవం చేస్తూ ఆ రోజు కూడా పండుగ స్టేజ్ మీద కూడా రాజకీయమే మాట్లాడతారు. సంవత్సరానికి ఒకరిని ఎమ్మెల్యే క్యాండిడేట్ ప్రకటించి అనవసరమైనటువంటి పండుగ యొక్క పవిత్రతను కూడా కోల్పోయే విధంగా ప్రయత్నం చేసే మనిషి జగ్గారెడ్డి. నిన్న మొన్న సంగతి చూసినట్టయితే మరి సంగారెడ్డికి సంబంధించినటువంటి డంప్ యార్డ్ విషయం కావచ్చు, రింగ్ రోడ్ కావచ్చు, శానిటేషన్ విషయంలో ఇంటర్నల్ ఉన్న శానిటేషన్ విషయంలో కావచ్చు, తాగునీటి సమస్య కావచ్చు, రోడ్స్, డ్రైనేజెస్, లింక్ రోడ్స్ ఇవన్నీ ఎన్నో పట్టించుకోలే. తొంభై ఐదులో ఆయన మున్సిపల్ చైర్మన్ అయిన తర్వాతనే సంగారెడ్డికి ఒక అప్రతిష్ట వచ్చింది. రాష్ట్రంలోనే అప్రతిష్ట మూటగట్టుకున్న మున్సిపాలిటీ అంటే సంగారెడ్డి అనే విధంగా వచ్చింది. ఇంత పెద్ద సంగారెడ్డి ఎడ్యుకేటెడ్, హైదరాబాద్ దగ్గర ఉన్న జిల్లా హెడ్ క్వార్టరు, ఉమ్మడి జిల్లా హెడ్ క్వార్టరు, మరి అందరూ ఉన్నత విద్య చదివిన వాళ్ళే సంగారెడ్డి నివాసం ఉంటారు. వాళ్ళందరూ ఉన్నటువంటి సంగారెడ్డిలో డెవలప్మెంట్ చూస్తే మరి ఆమె గురున్న విషయం అందరూ కూడా తెలుసు. కాబట్టి ఆ డెవలప్మెంట్ లేకపోగా అన్ని అబద్ధాలు. తెలంగాణ వస్తే రాజకీయ సన్యాసం చేసుకుంటాను వచ్చిండు. రెండు వేల పద్నాలుగులో తెలంగాణ వచ్చినప్పుడు విషయం బాటలు పట్టుకుని టికెట్ తీసుకొని వచ్చిండు. వాళ్ళ పార్టీ మోసం చేసి కాంగ్రెస్ పార్టీలో పోయిండు. దాని తర్వాత రెండు వేల పద్దెనిమిది.